అందరికీ నమస్కారం. Mana Alayaalu యూట్యూబ్ ఛానల్కు స్వాగతం. శబరిమల వెళ్లే అయ్యప్ప భక్తులకు ముఖ్యమైన గైడ్లైన్స్ జారీ చేసింది ట్రావెన్కోర్ దేవస్వం బోర్డు. sabarimala ayyappa భక్తులు ఇరుముడిలో ఏ ఏ వస్తువులు తీసుకువెళ్లాలో స్పష్టం చేసింది. ఈ వివరాలతో పాటు శబరిమల భక్తుల కోసం కొన్ని ముఖ్యమైన అప్డేట్స్ ఉన్నాయి. వీడియో చివరి వరకు చూస్తే ఆ అప్డేట్స్ కూడా తెలుసుకోవచ్చు. శబరిమలకు సంబంధించి ముఖ్యమైన అప్డేట్స్తో పాటు శబరిమల వెళ్లేందుకు అందుబాటులో ఉన్న టూర్ ప్యాకేజీల వివరాలను మా యూట్యూబ్ ఛానల్ ద్వారా అందిస్తున్నాము. మా వీడియోస్ లైక్ చేయండి, Mana Alayaalu యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ఇక విషయానికి వస్తే, భక్తులు ఇరుముడిలో తీసుకెళ్లే వస్తువులపై ట్రావెన్కోర్ దేవస్వం బోర్డు కొత్త గైడ్లైన్స్ విడుదల చేసింది. శబరిమలకు వెళ్లే అయ్యప్ప భక్తులు ఇరుముడిలో తీసుకెళ్లాల్సిన వస్తువుల వివరాలను వెల్లడించింది. అవి ఏంటంటే, ఇరుముడిలో ముందుముడిలో బియ్యం, ముద్ర టెంకాయ అంటే నెయ్యి నింపిన కొబ్బరి, బెల్లం, అరటిపండు, తమలపాకులు, నాణాలను ఉంచాలి. వెనుక ముడిలో బియ్యం ఉండాలి. మరి నిషేధించిన వస్తువుల వివరాలను చూస్తే రోజ్ వాటర్, ధూపం అంటే అగరబత్తీలు మరియు కర్పూరం. శబరిమల కొండపై వ్యర్థ పదార్థాలను తగ్గించడంతో పాటు అడవిలో ఉండే జంతువుల రక్షణను దృష్టిలో పెట్టుకుని ట్రావెన్కోర్ దేవస్వం బోర్డు ఈ నిర్ణయం తీసుకుంది. ఇప్పటికే ఈ సమాచారాన్ని అన్ని ఆలయాలకు తెలియజేసింది. కాబట్టి శబరిమల వెళ్లే భక్తులు ఈ మూడింటిని ఇరుముడిలో లేకుండా చూసుకోవడం మంచిది. ఇక శబరిమల వెళ్లే అయ్యప్ప భక్తులు బిఎస్ఎన్ఎల్ సిమ్ కార్డ్ తీసుకెళ్లడం మంచిది. Jio, Airtel, Vodafone, Idea SIM cards ఉన్న కొన్ని ప్రాంతాల్లో నెట్వర్క్ సరిగ్గా పనిచేయకపోవచ్చు. అందుకే స్టాండ్ బైగా బిఎస్ఎన్ఎల్ సిమ్ కార్డ్ కూడా తీసుకెళ్లాలి. మరొక అప్డేట్ విషయానికి వస్తే, sabarimala ayyappa భక్తుల కోసం కేరళ ప్రభుత్వం స్వామి పేరుతో ఒక చాట్ బాట్ను లాంచ్ చేసింది. ఇంగ్లీష్, తెలుగు, తమిళం, కన్నడ, మలయాళం, హిందీ భాషల్లో ఈ యాప్ పనిచేస్తుంది. శబరిమల ఆలయ వివరాలతో పాటు శబరిమలలో పూజా సమయాలు, విమానాలు, రైళ్లు, స్థానిక పోలీసుల వివరాలు, అటవీ శాఖ సేవల వివరాలను ఈ యాప్లో మనం తెలుసుకోవచ్చు. ఇక శబరిమల చరిత్రలోనే తొలిసారి మూడు వాతావరణ కేంద్రాలను ఏర్పాటు చేసింది. శబరిమల నడక మార్గాల్లో భక్తులకు వాతావరణ హెచ్చరికలను జారీ చేసేందుకు భారత వాతావరణ కేంద్రం ఐఎండి ఈ వాతావరణ కేంద్రాలను ఏర్పాటు చేసింది. శబరిమలలో వాతావరణ పరిస్థితులపై ఎప్పటికప్పుడు సమాచారాన్ని ఈ వాతావరణ కేంద్రాలు తెలియచేస్తాయి. ఇక మండల పూజల సీజన్ ప్రారంభం కావడంతో భక్తుల కోసం స్వామివారి దర్శన సమయాన్ని పద్దెనిమిది గంటలకు పొడిగించబోతున్నారు. తెల్లవారుజామున మూడు గంటల నుంచి మధ్యాహ్నం ఒంటి గంట వరకు, మధ్యాహ్నం మూడు నుంచి రాత్రి పదకొండు గంటల వరకు దర్శనానికి అనుమతిస్తారు.
రోజు ఎనభై వేల మంది భక్తులు అయ్యప్పను దర్శించుకోవచ్చు. డెబ్బై వేల స్లాట్స్ ఆన్లైన్ బుకింగ్ ద్వారా అందిస్తుండగా మరో పదివేలు స్పాట్ బుకింగ్ ద్వారా బుక్ చేసుకోవచ్చు. ఎరుమేలి, వండిపెరియార్, పంపా వద్ద స్పాట్ బుకింగ్ కౌంటర్లు ఉన్నాయి. ఇక శబరిమలలో ఈ సంవత్సరానికి వాజిపాడు అంటే ఆర్జిత సేవలు, విశేష సేవల జాబితా కూడా విడుదలయ్యింది. ఏ పూజకు ఎంత ఖర్చవుతుందో తెలుసుకోండి. అభిషేకం పది రూపాయలు, నిత్య పూజ నాలుగు వేల రూపాయలు, అయ్యప్ప చక్రం రెండు వందల యాభై, మంజల్ పార నాలుగు వందలు, ట్యాంకాయకి చార్తల్ పదిహేను వేల రూపాయలు, వారా నివేద్యం ఐదు వందల రూపాయలు, మంజల్ కుంకుమ నలభై, అష్టోత్తర అర్చన నలభై రూపాయలు, మాలవాడి పూజ ఇరవై ఐదు, నీవీలక్ యాభై, స్వయంవర అర్చన డెబ్బై ఐదు, నవగ్రహ పూజ నాలుగు వందల యాభై రూపాయలు, నవగ్రహ నీవీలక్ వంద, నాగరాజ పూజ డెబ్బై ఐదు రూపాయలు, పంచామృతం నూట ఇరవై ఐదు రూపాయలు, హరిహర సూక్త పుష్పాంజలి ఏడు వందల యాభై రూపాయలు, మాలా నివేద్యం ఇరవై రూపాయలు, గణపతి హోమం మూడు వందల డెబ్బై ఐదు రూపాయలు, నీరాంజన నూట ఇరవై ఐదు రూపాయలు, శర్కర పాయసం ఇరవై ఐదు రూపాయలు, వెల్ల నివేద్యం ఇరవై ఐదు, నెల్పార రెండు వందల రూపాయలు, విభూతి ప్రసాదం ముప్పై రూపాయలు, భగవతి సేవ రెండు వేల ఐదు వందల రూపాయలు, పంచామృతం అభిషేకం నూట ఇరవై ఐదు రూపాయలు, ఆదియవిష్టం డెబ్బై ఐదు రూపాయలు, అరవన వంద రూపాయలు, అప్పం నలభై ఐదు రూపాయలు, పడిపూజ ఒక లక్ష ముప్పై ఏడు వేల తొమ్మిది వందల రూపాయలు, ఉష పూజ పదిహేను వందల రూపాయలు, ఉదయాస్తమాన పూజ అరవై ఒకటి వేల ఎనిమిది వందల రూపాయలు, తులాభారం ఆరు వందల ఇరవై ఐదు, లక్షార్చన పన్నెండు వేల ఐదు వందల రూపాయలు, సహస్ర కలశం తొంభై ఒకటి వేల రెండు వందల యాభై రూపాయలు, ఉత్సవ బలి ముప్పై ఏడు వేల ఐదు వందల రూపాయలు, నెయ్యాభిషేకం పది రూపాయలు, సహస్రనామ అర్చన డెబ్బై ఐదు రూపాయలు, పుష్పాభిషేకం పన్నెండు వేల ఐదు వందల రూపాయలు, కళాభిషేకం ముప్పై ఎనిమిది వేల నాలుగు వందల రూపాయలు, అష్టోత్తర అర్చన నలభై రూపాయలు, అష్టాభిషేకం ఆరు వేల రూపాయలు. ఇక ఇవండి ప్రస్తుతానికి sabarimala updates. మా వీడియో చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, మమ్మల్ని ప్రోత్సహించండి.